Student Badi YouTube ఛానల్కి స్వాగతం. Vijaya bank vijaya bank నుంచి ఒక రెండు వారాల క్రితం ప్యూన్ స్వీపర్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ గురించి నేను వీడియో చేశాను. అయితే చాలామంది కామెంటు సిలబస్ ఏ విధంగా ఉంటుంది చెప్పండి సార్ అని చాలామంది అడగడం జరిగింది. అయితే అప్లై చేసుకున్న వాళ్ళకు మాత్రమే కాల్ లెటర్స్, ఆ తర్వాత సిలబస్కు సంబంధించిన డీటెయిల్స్ పంపిస్తారని చెప్పి నేను చెప్పాను ఆల్రెడీ. ఇంకా వీటికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్ కూడా మనకు నెక్స్ట్ సండే మనకు మార్చ్ ఇరవై నాలుగో తారీఖున ఉంది. Hall Tickets కూడా జారీ అవుతున్నాయి. కొందరికి టూ డేస్ నుంచి మెయిల్స్ వచ్చాయి, Hall Tickets డౌన్లోడ్ చేసుకోర్రి అని చెప్పి. ఇంకా ఎవరికైనా Hall Tickets రానట్టయితే అఫీషియల్ వెబ్సైట్లో Hall Tickets అనేది అందుబాటులో ఉంది. అయితే ఎవరైతే ఈ ప్యూన్ లేదా స్వీపర్ ఉద్యోగాల కోసం ఎగ్జామినేషన్ రాయబోతున్నారో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకు లెటర్లో ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. Student Badi యూట్యూబ్ ఛానల్ తరఫున thanks చెప్తున్నాను. అయితే మనకు ఇక ఈ terms and condition and instruction సంబంధించిన డీటెయిల్స్ చూసినట్టయితే ఇందులో క్యాండిడేట్కు డియర్ సార్ మేడం అని చెప్పి స్టార్ట్ చేశారు. అయితే స్పెషల్ ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్ చూసినట్టయితే సో ఇది మీకు అడ్మిషన్ కాల్ లెటర్ వచ్చింది. సో ఇదే మీకు పోస్టింగ్ ఇచ్చేది కాదని. అయితే ఇన్స్ట్రక్షన్స్ మనం చూసినట్టయితే ఎవరైతే ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు ఒరిజినల్ అటెస్టెడ్ కాపీసు, ఆ తర్వాత original document proof of recording your age, mark sheets, ఆ తర్వాత I D proof, no objection no objection certificate, అయితే ఎంప్లాయర్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్స్ చూపించాలని చెప్పి మనకు ఫస్ట్ ఫస్ట్ ఇన్స్ట్రక్షన్లోనే మనకు ఇవ్వడం జరిగింది. మనకు ఆబ్జెక్షన్ టైప్, డిస్క్రిప్షన్ టైప్ సంబంధించిన సిలబస్ మనం చూసినట్టయితే సో ఇక్కడ మనకు అరవై మార్కులకు మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అయితే ఈ అరవై మార్కుల్లో మనకు ఆర్థమెటిక్స్ నుంచి వెళ్ళి ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, వీటికి ఫైవ్ మార్క్స్. రీజనింగ్ నుంచి వెళ్ళి మనకు ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫైవ్ మార్క్స్ ఉంటాయి. ఇక జనరల్ నాలెడ్జ్ నుంచి మనకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, ట్వంటీ మార్క్స్ ఉంటాయి. సో ఇవి మూడు కలిసి మనకు ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. ఆ తర్వాత డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో దీంట్లో మనకు త్రీ క్వశ్చన్స్ ఉంటాయి, మనకు థర్టీ మార్క్స్. అంటే డిస్క్రిప్షన్ అంటే ఏదో ఒక ప్యాసేజ్ లేక ఒక సెంటెన్స్ లెక్క ఒక పెద్ద ప్యాసేజ్ లెక్క ఇస్తారు, దాని నుంచి మళ్ళీ కింద క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, దాన్నే డిస్క్రిప్షన్ టెస్ట్ అంటారు. దీంట్లో మనకు మూడు క్వశ్చన్లు ఇస్తారు, మూడు క్వశ్చన్లకు ముప్పై మార్కుల చొప్పున ఇస్తారు. మొత్తం టోటల్గా మనకు ముప్పై మూడు క్వశ్చన్లు ఉంటాయి, మొత్తం అరవై మార్కుల చొప్పున ఇస్తారు. ఇక మనకు ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ వచ్చేసి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ వాళ్ళకి సో వాళ్ళ అఫీషియల్ స్టేట్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో సో దాంట్లోనే ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలకైతే తెలుగులోనే లాంగ్వేజ్ అనేది ఉంటుంది. ఇక మనకు so penalty of wrong answer అనేది లేదు. సో ఎటువంటి పెనాల్టీ అనేది రాంగ్ ఆన్సర్ అనేది లేదు. మనకు అరవై నిమిషాల్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇంకా ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఒక ఇరవై నిమిషాలు ఎక్కువ ఇస్తామని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. అయితే జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసినట్టయితే Examination date, time, venue, address అన్నీ మీకు కాల్ లెటర్లో ఇచ్చామని చేశారు. అయితే మీరు కాల్ లెటర్లో ఇచ్చిన టైం ప్రకారం ఆన్ టైంలో మీరు ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలని చెప్పి కూడా మనకు ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఆ తర్వాత call letter should be brought to you examination when along with you recent passport size photo. So మీరు ఎగ్జామినేషన్కు వెళ్ళినప్పుడైతే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఏదైతే అప్లోడ్ చేశారో లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అది కూడా మీరు తీసుకెళ్ళాలని చెప్పి ఇచ్చారు. ఇక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఫెసిలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒకవేళ ఎగ్జామినేషన్ రాయ వీలు లేకపోతే ఫెసిలిటీ ఆఫ్ స్క్రైబ్ అంటే ఒక ఎగ్జామినేషన్ రాసే వ్యక్తిని అటెండ్ చేసుకోవడానికి ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ కూడా మీ యొక్క లాగిన్లో వస్తుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీరు విజయ బ్యాంక్లో ఏదైనా విజయ బ్యాంక్లో మీరు వెళ్ళినట్టయితే వాళ్ళు మీ యొక్క డిక్లరేషన్ ఫామ్ను ఓకే చేసే అవకాశం ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్లకు వెళ్ళేటప్పుడు calculators, books, notebooks, written notes, cell phone లాంటివి ఎటువంటివి తీసుకువెళ్ళొద్దని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్, పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటర్ ఐడి కార్డ్ లేదా Aadhaar card, photograph, bank passbook సంబంధించిన డీటెయిల్స్ గవర్నమెంట్ ఐడికి సంబంధించింది తీసుకెళ్ళాలని చెప్పి కూడా మనకు మెన్షన్ చేశారు. అయితే ration card, learner driving licence అనేది సో వాటికి సం అవి రెండు యాక్సెప్ట్ చేయమని చెప్పి కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డు మీకు అందరికి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో మనకు ఈ రిక్రూట్మెంట్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు ఒక రెండు వారాల క్రితం అయిపోయింది. ఇప్పుడు మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. రిజల్ట్ కూడా చాలా తొందరగా వస్తాయి. ఆ తర్వాత పోస్టింగ్ కూడా మాత్రమే పోస్టులు ఇస్తారని చెప్పి కూడా మనకు ఇందులో డిక్లరేషన్ ఫామ్లో ఇచ్చారు. అయితే మెరిట్ వచ్చిన ఆధారంగానే పోస్టులను రిక్రూట్మెంట్ చేస్తారు. సో ఎవరైనా సరే ఈ ఎగ్జామినేషన్ని కరెక్ట్గా మంచిగా రాసి మీ యొక్క మెరిట్ని పెంచుకున్నట్టయితే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు సిక్స్ మంత్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. ఈ ప్రొబేషనరీ పీరియడ్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి వీళ్ళు పర్మనెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సెలెక్ట్ అయిన వాళ్ళకి సో ప్రొబేషనరీ పీరియడ్ కూడా మీరు కరెక్ట్గా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది vijaya bank peon, sweeper ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.